రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతులను అన్ని విధాలా ఆదుకుంటున్నామని రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మరియు జిల్లా మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ఆర్థిక సహాయం చెక్కు పంపిణీ కార్యక్రమం కాకినాడ జిల్లా సామర్లకోట సూర్య ఫంక్షన్ హాల్లో శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి నారాయణ మాట్లాడుతూ, గత ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబించడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా రెండో విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందని అన్నారు. అనంతరం రైతులకు చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖర్, రాజ్యసభ సభ్యులు సానా సతీష్, జిల్లా collector Sagili Shanmohan, municipal chairperson Gangireddy Aruna Krishnamurthy, కూటమి నాయకులు బడుగు శ్రీకాంత్, కంటే జగదీష్ మోహన్, అందుగుల మణికుమారి, నూనె రామారావు, అడబాల కుమారస్వామి, సరోజ వాసు, విత్తనాల వెంకటరమణ, వ్యవసాయ శాఖ అధికారులు, పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు.
వాళ్ళు తీసుకుంటున్నారు కదా, వాళ్ళు అడ్డే ఉంటుంది.
రోడ్డు కానీ ఇవన్నీ కూడా చేయాలని చెప్పి సంకల్పంతో పనిచేస్తున్నాను. అంచేత ఇవాళ పట్టణాలన్నీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెంది మీ మరి సామాన్ కొరకు పది కోట్లు ఆ పనులన్నీ కూడా అందుబాటులో జరుగుతాయని చెప్పి మీకు అందరూ తెలియజేస్తున్నాను. అలాగే రాజధాని నిర్మాణం అనుకుంటే రాజధాని నిర్మాణం కూడా తొందరగా అప్పచెప్పాలి. వేళ వేళ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ అఫీషియల్ క్వార్టర్స్ కూడా ఇవి ఇచ్చేయాలి. అంతేకాకుండా మరి ఎస్జిటి కార్యాలయం.
కానీ అతి ముఖ్యమైన కార్యక్రమం అయి ఉంది. ఇవాళ మొత్తం ఎంటైర్ టీమ్ ఇక్కడ ఉండడం, దీనికి సంబంధించి విధి విధానాలు వీటి గురించి ఆల్రెడీ మీకు ఆ, ఇంటింటికి వచ్చి చెప్పే ప్రోగ్రామ్ ఒకటి ఈ రోజు తర్వాత స్టార్ట్ అవుతుంది. సచివాలయంలో ఉన్న ఆల్ అగ్రికల్చర్ ఎంప్లాయీస్ ప్రతి రైతుని కలిసి గవర్నమెంట్ వైపు నుంచి చెప్పదలుచుకుంది ఇవాళ నుండి, అంటే ఇవాళ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత రేపటి నుండి ప్రతి రైతు దగ్గరకు వచ్చి ఏమేమి స్కీమ్స్, తర్వాత ఎలాంటి ఇనిషియేటివ్ అంటే ఎలాంటి పనులు చేపడుతున్నారు గవర్నమెంట్ నుంచి అనేది రైతులకు ఇంటింటికి వచ్చి తెలిపే ఒక ప్రోగ్రామ్ ఒకటి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. సో ఈ మనం చేస్తున్న ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి చేస్తున్నాము. ఈ మూడు దఫాలుగా చేస్తున్న దాంట్లో ఇది రెండోసారి చేయడం. సో లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళని కూడా ఈసారి ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ అంటే లాస్ట్ టైం బ్యాంక్ అకౌంట్స్ ఏమైనా పనిచేయక పడకపోయినా డబ్బులు అలాంటివి సరిచేసి ఈసారి వీలైనంత వరకు అందరినీ కవర్ చేసే ప్రయత్నం చేయగలిగాము. ఈసారి కూడా మళ్ళీ ఎవరివన్నా మిస్ అయినా కూడా ఏదైనా ఈ ఆఫీస్ బయోమెట్రిక్స్ అంటే అంటే వేలిముద్ర పడకపోయినా లేకపోతే ఇంకేదైనా బ్యాంక్ ఇష్యూ ఉన్నా కూడా ఆ కన్సర్న్ సచివాలయంలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర పేరిస్తే మేము మళ్ళీ రెండో దఫాలో వేసేటప్పుడు దాంట్లో పడేట్లుగా చూస్తాం. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు మీ మీ ఖాతాల్లో వేయటానికి గాను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాటా కొంత, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వాటా అంతా మీ అకౌంట్లో పట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దీని ప్రకారం జిల్లాలో లక్ష యాభై వేల మంది రైతులకి ఈ విధమైన అవకాశం లభిస్తుంది. ఈ లక్ష యాభై వేల మంది ఇరవై ఒక్క మండలాల్లో, కాకినాడ మండలాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ విధమైన అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా మీరు ఎవరైతే ఆరోగ్యం బాగోలేదో లేకపోతే మరణించిన ఉన్న రైతులకు కూడా వారి వారి వారసులకు వెళ్ళటానికి అధికారులు ప్రత్యేక వారి వద్దకు వెళ్ళి ఇంటికి వెళ్ళి వాళ్ళని వివరాలు తీసుకుని వారికి ఆ అమౌంట్ చేరేటట్టు చేస్తారు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఏమిచ్చిన హామీలన్నింటినీ ఎలా అమలు చేస్తుందో ఇది కూడా ఈ అన్నదాత అన్నదాత అన్నది ఎంత ఎంత అధిక ప్రాధాన్యత ఉన్నదో అన్నది చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఆలోచించి పద్ధతి ప్రకారం టైంకి ఈ డబ్బులు మీ అకౌంట్లో రావడానికి ఏర్పాట్లు చేశారు. అంచేత ఈ కూటమి ప్రభుత్వం అన్న మాటకి కట్టుబడి ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు.
పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే కార్యక్రమం కింద ఈరోజు ఒక రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు మరియు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు కడపలోని కమలాపురం కాన్స్టిట్యున్సీలో ఈ కార్యక్రమాన్ని యాక్చువల్గా జరుపుతున్నారు. దీని ద్వారా రైతు సోదరులకు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో, ఏదైతే రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తామని మాట ఇచ్చిందో, అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కింద పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పిందో, మాట తప్పకుండా ఇచ్చే కార్యక్రమంలో ఇది రెండో విడత. అంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతలలో వాళ్ళు ఇస్తానన్న ఆరు వేలని రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు విడతలుగా ఇస్తామని అంటే, మన ప్రభుత్వం కూడా మూడు సార్లు, మొదటి విడత ఐదు వేలు, రెండవ విడత ఐదు వేలు, మూడో విడత నాలుగు వేలు ఇచ్చేటట్టుగా నిర్ణయించి అటు కేంద్రము రాష్ట్రం ఒకే రోజు చేసే విధంగా చేస్తూ ఈరోజు ఈ రెండో విడత ఏడు వేలు రిలీజ్ చేస్తున్నారు. ఆగస్టు రెండవ తేదీ, మొన్న ఆగస్టు రెండవ తేదీ కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రిలీజ్ చేస్తే ఆ రోజే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు రిలీజ్ చేసింది, మొత్తం ఏడు వేలు. ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం మరొక రెండు వేలు రిలీజ్ చేస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కడపలోని కమలాపురం కమలాపురం దగ్గర అక్కడ నుంచే ఈ ఐదు వేలు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది రెండవ ఇన్స్టాల్మెంట్. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చి మూడు నెలలు అయింది. మళ్ళీ తర్వాత కూడా థర్డ్ ఇన్స్టాల్మెంట్ కూడా వీలైనంత తొందరలో అటు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంది, మొత్తం ఆరు వేలు. మొత్తం అంతా కలిస్తే ఇరవై వేల రూపాయలు. అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎలక్షన్స్ ముందు ఇచ్చిన వాగ్దానం. అయితే మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అతలాకుతలం చేసింది, ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఒక ఇంట్లో ఒక పదివేలు జీతం వస్తుందంటే వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేసుకుంటారు. ఆ వచ్చిన డబ్బులు ఇంటి బాడుకి ఎంత కట్టాలా, పాలవాడికి ఎంత, ఇంట్లో ప్రొవిజన్స్కి ఎంత, పిల్లల చదువుకి ఎంత, అట్లా ఒక ప్లాన్ ఉంటుంది. వచ్చిన పదివేలు వచ్చినా, ఇరవై వేలు వచ్చినా, నెలకి యాభై వేలు వచ్చినా ఒక చక్కటి ప్లాన్ చేసుకుంటారు. అది ఆ ఇంటికి చేసుకునే బడ్జెట్. అదేవిధంగా ఒక రాష్ట్రమైనా ఒక దేశమైనా వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని ఒక చక్కటి ప్లాన్గా చేయాలి. కానీ గత ప్రభుత్వానికి అట అవగాహన లేక మొత్తం చిన్నాభిన్నం చేసేసి అన్ని ఆర్థిక వ్యవస్థల్ని, ప్రతి డిపార్ట్మెంట్ని చిన్నాభిన్నం చేసి పది లక్షల కోట్ల రూపాయల అప్పు మన నెత్తిన పెట్టేసిపోయింది. ఈ అప్పు ఎవరు కడుతున్నారు? మనమే. మనం కట్టే ట్యాక్సుల నుంచే తీర్చడం. కట్టను అంటానికి లేదు, ట్యాక్సులు కడితే ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంకు డ్రా చేసుకుంటుంది. అలాంటి ఇబ్బందులున్నా, అనేక ఇబ్బందులున్నా, ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఏదైతే ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చిందో ఒక్కటంటే ఒక్కటి కూడా తప్పకుండా ఈరోజు చేసుకుంటూ వస్తున్నారు. పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు, డబ్బులు కాదు, మాట చెప్పాం ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారో వాళ్ళకి ఆరు వేలు ఇస్తామన్నాం, అన్నమాట ప్రకారం ఇచ్చారు. అదేవిధంగా బెడ్ మీద ఉండి అటెండ్ సపోర్ట్ ఉంటే పదిహేను వేలు వాళ్ళకి ఇచ్చారు. కానీ కిడ్నీ డిసీజ్ అట్లాంటివి ఉంటే పదివేలు ఇస్తామని ఇచ్చారు. ఇవన్నీ డబ్బులు కాదు, డబ్బులు లేవు, కానీ మాట చెప్పాం, మాట తప్పకూడదు. మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, మాట తప్పకుండా ఇచ్చారు. మసులు మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ అన్నారు, మాట తప్పకుండా చేశారు. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదహారు వేల పైగా యువతకు ఉద్యోగాలు వచ్చేలా చేశారు. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద ఇస్తామని పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి వేశారు. ఒకే రోజు. ఖజానాలో డబ్బులు లేవు, కానీ పదివేల కోట్ల రూపాయలు యువనాయకుడు యువనాయకుడు లోకేష్ ఒకే రోజు రిలీజ్ చేయించాడు. అదేవిధంగా ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నాం, మాట తప్పకుండా మాట చెప్పిన ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు తీసుకుంటే అనేక కార్యక్రమాలు, ఇమామ్స్కి పదివేలు, మోజమ్స్కి ఐదు వేలు, అదేవిధంగా ఫిషర్మెన్స్కి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి రెండు వందల యాభై తొమ్మిది కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. చేనేత హ్యాండ్లూమ్స్ వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్, పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్ల వరకు ఫ్రీ. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ఈ ప్రభుత్వం చేసింది. అదేవిధంగా రైతు సోదరులు తీసుకుంటే రైతు సోదరులకి గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇవ్వకుండా బాకీ పెట్టేసి వెళ్ళిపోయిన వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఈ ప్రభుత్వం తెచ్చింది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెళ్ళిపోయిన ప్రభుత్వం బాకీని ఒక వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం రంగాన్ని తెచ్చింది. అది కూడా డబ్బులు కాదు, మాట చెప్పాము ఇస్తామన్నాం. అదేవిధంగా ధాన్యం సేకరణ తీసుకుంటే పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు యాభై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల టన్నులు ఈ రాష్ట్రంలో సేకరించారు. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో విపత్తులు వస్తే, డిజాస్టర్ తుఫాన్ లాంటివి వస్తే హెక్టార్కి ఇరవై వేలు ఇస్తామని ప్రభుత్వం పెడితే పద్నాలుగు పంతొమ్మిదిలో అంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో పెడితే గత ప్రభుత్వం దాన్ని పదిహేడు వేలు చేసింది. కానీ మళ్ళా ఈ ఎన్డీఏ కూటమి ఇప్పుడు మళ్ళా వచ్చి అటువంటి సమస్య వచ్చినప్పుడు రైతులు ఇబ్బంది పడకూడదు, రైతులు నష్టపోకూడదు, రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో దాన్ని ఇరవై ఐదు వేలు చేశారు. అదేవిధంగా మద్దతు ధర, పంట పండించినప్పుడు పంటకు సరైన గిట్టుబాటు రానప్పుడు రైతులు నష్టపోకూడదని ప్రభుత్వం ఆదుకుంటుంది. ఆ మద్దతు ధర తీసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మామిడికి రెండు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాం, పొగాకి రెండు వందల డెబ్బై మూడు కోట్లు, కోకోకి పద్నాలుగు కోట్లు, మిర్చికి నూట ముప్పై కోట్లు, టమాటాకి పన్నెండు కోట్లు, ఉల్లికి వంద కోట్లు. ఈ విధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఖజానా ఖాళీ అయిపోయినా, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా ఆ అప్పు తీరుస్తూ ఈ రాష్ట్రాన్ని అటు సంక్షేమం, అభివృద్ధి రెండు. ఎందుకంటే పేదలు నిరుపేదల్ని పైకి లిఫ్ట్ చేయాలంటే సంక్షేమాలు చేయాలి తప్పదు. అదేవిధంగా మన పిల్లల యొక్క యువత భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుండా ఉంటే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదండి. అందుకనే ముఖ్యమంత్రి గారు వారు ముఖ్యమంత్రి అయిన మొదటి డే నుంచి అనేక దేశ విదేశాలు తిరగటం, అక్కడ ఉన్న వ్యాపారస్తులు ఇక్కడ పిలవటం, మీకేం కావాలి, ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఇస్తాం, రోడ్డు మార్గం వేస్తాం, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తామని వాళ్ళందరినీ కన్విన్స్ చేయడానికి వన్ ఇయర్ పట్టింది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఉన్న ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, వ్యాపారస్తులు ఎవరు నిలవలా, ఎవరు రాలా. అనేక దేశ విదేశాల వారు తిరిగారు, యువ నాయకుడు లోకేష్ గారిని పంపించారు. అంతేకాదు ఈసారి మంత్రులు మాకు కూడా బాధ్యత పెట్టారు. ఒక్కొక్క మంత్రికి రెండు రెండు దేశాలు ఇచ్చారు. నేను కూడా సౌత్ కొరియా, దుబాయ్ పోయి వచ్చాను. ఆ రాష్ట్రాల్లో ఉన్న వ్యాపారస్తులు కలిశాను. రండి, మీకు ఇబ్బంది లేనిది మా దేశంలో మా రాష్ట్రంలో వచ్చి వ్యాపారం చేయండి అని చేస్తే మొన్న విశాఖపట్నంలో పెట్టిన సమితికి పదమూడు లక్షల కోట్ల రూపాయల అగ్రిమెంట్లు అయినాయి, ఎంఓయూలు పదమూడు లక్షల కోట్లు. అది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం ఏ సంవత్సరాలు మాట ఇచ్చింది. ఇరవై లక్షల ఉద్యోగాలు అవి రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఈ విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అటు సంక్షేమము, వ్యవసాయము, ఇండస్ట్రీస్ మూడింటిని ఈరోజు సమపాల్లో తీసుకుంటూ ముందుకు పోతున్నారు. దీనికి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఈ నేను అందరూ ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఏదైతే ఎలక్షన్స్ ముందు చెప్పారో అట్లా నైంటీ పర్సెంట్ పూర్తి చేసాం. మరొక టెన్ పర్సెంట్ ఉండే, అవి కూడా వీలైనంత తొందరలో పూర్తి చేస్తామని తెలియజేస్తూ ఈరోజు మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.